సాయి బంధువులందరికీ ఇదే నా ప్రణామం. ఈరోజు శ్రీ హేమాడ్పంత్ గారి విరచితమైన శ్రీ సాయి సచ్చరిత్రము నుంచి నలభై మూడు నలభై నాలుగు అధ్యాయముల యొక్క ప్రస్తావనతో మీ ముందుకు వచ్చాను. నలభై మూడు మరియు నలభై నాలుగు అధ్యాయములు కూడా బాబా శరీరత్యాగము చేసిన కథనే వర్ణించడం కావున వాటిని ఒకచోట చేర్చుట జరిగినది. ముందుగా సన్నాహము. హిందువులలో ఎవరైనా మరణించుటకు సిద్ధముగానున్నప్పుడు మత గ్రంథముల చదివి వినిపించుట సాధారణాచారము. ఏలన ప్రపంచ విషయముల నుండి అతని మనస్సును మరలించి భగవత్ విషయములయందు లీలము లీనమునర్చినచో అతడు పరమును సహజముగాను సులభముగాను పొందును. పరీక్షిన్ మహారాజు బ్రాహ్మణ ఋషి బాలునిచే శపింపబడి వారం రోజులలో చనిపోవుటకు సిద్ధముగానున్నప్పుడు గొప్ప యోగియగు శుకుడు భాగవత పురాణమును ఆ వారములో బోధించెను. ఈ అభ్యాసము ఇప్పటికీ అలవాటులో ఉన్నది. చనిపోవుటకు సిద్ధంగానున్న వారికి గీత, భాగవతము మొదలగు గ్రంథములను చదివి వినిపించెదరు. కానీ బాబా భగవంతుని అవతారం ఒకటిచే వారికట్టిది అవసరము లేదు. కానీ బాబా ఇతరులకు ఆదర్శంగా నుండుటకు ఈ అలవాటును పాటించిరి. త్వరలోనే దేహత్యాగము చేయుచున్నాను అని తెలియగానే వారు వజయ్ అను అతని పిలిపి పిలిచి రామ విజయమను గ్రంథమును పారాయణము చేయమనిరి. అతడు వారములో గ్రంథమును ఒకసారి పఠించెను. తిరిగి దానిని చదువుమని బాబా ఆజ్ఞాపింపగా అతడు రాత్రింబవళ్ళు దానిని చదివి మూడు దినములలో రెండవ పారాయణమును పూర్తి చేసెను. ఈ విధముగా పదకొండు దినములు గడిచెను. అతడు తిరిగి మూడు రోజులు చదివి అలసిపోయెను. బాబా అతనికి సెలవిచ్చి పొమ్మనెను. బాబా నెమ్మదిగా నుండి ఆత్మానుసంధాన సంధానములో మునిగి చివరికి చివరి క్షణమునకై ఎదురుచూచుచుండిరి. రెండు మూడు దినముల ముందు నుండి బాబా గ్రామం బయటకు పోవుట, భిక్షాటనము చేయుట మొదలగునవి మాని మసీదులో కూర్చుండిరి. చివరి వరకు బాబా చైతన్యంతో నుండి అందరినీ ధైర్యంగా నుండుటని సలహా ఇచ్చిరి. వారెప్పుడు పోయిదరో ఎవరికీ తెలియనేలేదు. ప్రతిదినము కాకాసాహెబ్ దీక్షితు, శ్రీమాన్ బూటి అను వారితో కలిసి మసీదులో భోజనం చేయుచుండేవారు. ఆనాడు అనగా పంతొమ్మిది వందల పద్దెనిమిది అక్టోబరు పదిహేనవ తారీఖు హారతి పిమ్మట వారిని వారి వారి బసలకు పోయి భోజనం చేయమనిరి. అయినను కొంతమంది లక్ష్మీబాయి సిందే, బాగోజీ సిందే, బయాజీ, లక్ష్మణ్ బాలా షింపి, నానాసాహెబ్ నిమోంకర్ అక్కడనే ఉండిరి. దిగువ మెట్ల మీద శ్యామ కూర్చుని ఉండెను. లక్ష్మీబాయి సిందేకు తొమ్మిది రూపాయలను దానము చేసిన పిమ్మట బాబా తనకా స్థలము అనగా మసీదు బాగాలేదనియు, అందుచేత తనను రాతితో కట్టిన బూటీ మేడలోనికి తీసుకుని పోయినా అతట బాగుగా నుండునని చెప్పెను. ఈ తుది పలుకులాడుచూ బాబా బయాజీ తాత్యా కోతిపై ఉరికి ప్రాణములు విడిచెను. బాగోజీ దీనిని కనిపెట్టెను. దిగువ కూర్చుని ఉన్న నానాసాహెబ్ నిమోంకర్కు ఈ సంగతి చెప్పెను. నానాసాహెబ్ నీళ్లు తెచ్చి బాబా నోటిలో పోసెను. అవి బయటకు వచ్చెను. అతడు బిగ్గరగా ఓ దేవా అని అరచెను. అంతలో బాబా కళ్ళు తెరిచి మెల్లగా ఆ అనెను. బాబా తన భౌతిక శరీరమును విడిచిపెట్టెనని తేలిపోయెను.
బాబా సమాధి చెందిన సంగతి షిరిడీ గ్రామంలో కార్చిచ్చువలె వ్యాపించెను. ప్రజలందరూ స్త్రీలు, పురుషులు, బిడ్డలు మసీదుకు పోయి ఏడవసాగిరి. కొందరు బిగ్గరగా నడిచిరి, కొందరు వీధులలో నడుచుచుండ్రి, కొందరు తెలివి తప్పి పడిపోయిరి. అందరి కళ్ళ నుండి నీళ్లు కాలువల వలె పారుచుండెను. అందరూ విచారగ్రస్తులైరి. కొందరు సాయిబాబా చెప్పిన మాటలను జ్ఞాపకం చేసుకుని మొదలెటిరి. మునుముందు ఎనిమిదేండ్ల బాలులుగా ప్రత్యక్షమయ్యేదనని బాబా తమ భక్తులతో చెప్పిరని ఒకరనిరి. ఇవి యోగేశ్వరుని వాక్కులు కనుక నెవరునూ సందేహింపనక్కర్లేదు. ఏలన కృష్ణావతారములో శ్రీ మహావిష్ణువి కార్యమే ఓనర్చెను. సుందర శరీరముతో ఆయుధములు గల చతుర్భుజములతో శ్రీకృష్ణుడు దేవకీదేవికి కారాగారమున ఎనిమిదేండ్ల బాలుడుగానే ప్రత్యక్షమయ్యెను. ఆ అవతారమున శ్రీకృష్ణుడు భూమి భారమును తగ్గించెను. ఈ అవతారము అనగా సాయిబాబా భక్తులను ఉద్ధరించుటకై వచ్చినది కనుక సంశయింప కారణమేమున్నది? యోగుల జాడలు అగమ్యగోచరములు. సాయిబాబాకు తమ భక్తులతోటి సంబంధం ఈ జన్మ యొక్క తోటిదే కాదు, అది గడిచిన డెబ్బది రెండు జన్మల సంబంధము. ఇట్టి ప్రేమబంధములు కలిగించిన ఆ మహారాజు అనగా సాయిబాబా ఎచ్చటికో పర్యటనకై పోయినట్లు అనిపించటం వలన వారు శీఘ్రముగానే తిరిగి వత్తురని దృఢ విశ్వాసము భక్తులకు కలదు. బాబా శరీరమును ఎట్లు సమాధి చేయవలన విషయము గొప్ప సమస్య ఆయెను. కొందరు మహమ్మదీయులు బాబా శరీరమును ఆరుబయట సమాధి చేసి దానిపై గోరీ కట్టవలెనండ్రి. కుషాల్ జన్, అమీర్ సకర్ కూడా ఈ అభిప్రాయంనే వెలిబుచ్చిరి. కాని రామచంద్ర పాటీలు అని గ్రామ మున్సబు గ్రామంలోని వారందరితో నిశ్చితమైన దృఢ కంఠస్వరంతో, మీ ఆలోచన మాకు సమ్మతము కాదు, బాబా శరీరము రాతివాడలో పెట్టవలసినదే అనెను. అందుచే గ్రామస్తులు రెండు వర్గములుగా విడిపోయి ఈ వివాదము ముప్పై ఆరు గంటలు జరిపిరి. బుధవారం ఉదయము గ్రామములోని జ్యోతిష్కుడును శ్యామాకు మేనమామయగున మేనమామయు నగు లక్ష్మణ్ మామ జోషికి బాబా స్వప్నములో కనిపించి చేయి పట్టిలాగి ఇట్లనెను, త్వరగా లెమ్ము, బాపుసాహెబ్ నేను మరణించితిరి అనుకొనుచున్నాడు. అందుచే అతడు రాడు, నీవు పూజ చేసి కాకడ ఆరతిని ఇమ్ము. లక్ష్మణమామ సనాత సనాతనాచారపరాయణుడైన బ్రాహ్మణుడు. ప్రతిరోజు ఉదయం బాబాను పూజించిన పిమ్మట తక్కిన దేవతలను పూజించుండెడివాడు. అతనికి బాబాయందు పూర్ణ భక్తి విశ్వాసములుండెను. ఈ దృశ్యమును చూడగానే పూజాద్రవ్యముల పళ్ళెమును చేత ధరించి మౌల్వీలు ఆటంకపరచుచున్నను పూజను ఆరతిని చేసి పోయెను. మిట్ట మధ్యాహ్నము బాపుసాహెబ్ జో పూజాద్రవ్యములతో అందరితో మామూలుగా వచ్చి మధ్యాహ్న హారతిని నెరవేర్చెను. బాబా తుది పలుకులను గౌరవించి ప్రజలు వారి శరీరమును వాడాలో నుంచుటకు నిశ్చయించి అతడి మధ్య భాగమును త్రవ్వుట ప్రారంభించిరి. మంగళవారం సాయంకాలం రహతా నుండి సబ్ ఇన్స్పెక్టర్ వచ్చెను. ఇతరులు తక్కిన స్థలముల నుండి వచ్చిరి. అందరూ దానిని ఆమోదించిరి. ఆ మరుసటి ఉదయం అమీర్ బాయ్ బొంబాయి నుండి వచ్చెను. కోక కోపర్గాం నుండి మామలద్దారు వచ్చెను. ప్రజలు భిన్నాభిప్రాయములతో ఉన్నట్లు తోచెను.
కొందరు బాబా శరీరమును బయటనే సమాధి చేయవలనని పట్టుపట్టిరి. కనుక మామలద్దారు ఎన్నిక ద్వారా నిశ్చయించవలెను అనెను. వాడాను ఉపయోగించుటకు రెండు రెట్ల కంటే ఎక్కువ ఓట్లు వచ్చెను. అయినప్పటికీ జిల్లా కలెక్టర్తో సంప్రదించవలెను అని అతడనెను. కనుక కాకాసాహెబ్ దీక్షిత్ అహ్మద్నగర్ పోవుటకు సిద్ధపడెను. ఈ లోపల బాబా ప్రేరేపణ వలన రెండవ పార్టీ యొక్క మనసు మారెను. అందరూ ఏకగ్రీవంగా బాబాను వాడాలో సమాధి చేయుటకు అంగీకరించిరి. బుధవారం సాయంకాలము బాబా శరీరమును ఉత్సవముతో వాడాకు తీసుకుని పోయిరి. మురళీధరుని కొరకు కట్టిన చోట శాస్త్రోక్తముగా సమాధి చేసిరి. యథార్థముగా బాబాయే మురళీధరుడు. వాడా దేవాలయమయ్యెను. అది ఒక పూజా మందిరమాయెను. అనేక మంది భక్తులచ్చటకు పోయి శాంతి సౌఖ్యములు పొందుచున్నారు. ఉత్తర క్రియలు బాలాసాహెబ్ భాటే ఉపాసనీ బాబా నెరవేర్చిరి. ఉపాసనీ బాబా బాబాకు గొప్ప భక్తుడు. ఈ సందర్భంలో ఒక విషయము గమనించవలెను. ప్రొఫెసర్ నార్కే కథనం ప్రకారము బాబా శరీరము ముప్పై ఆరు గంటలు గాలి పట్టినప్పటికీ అది బిగిసిపోలేదు. అవయవములన్నీ సాగుచుండెను. బాబా కఫనీ చింపకుండా సులభంగా తీయగలిగిరి. ఇటుక రాయి విరుగుట. బాబా భౌతిక శరీరమును విడుచుటకు కొన్ని దినముల ముందు ఒక దుస్స దుశ్శకునం అయ్యెను. మసీదులో ఒక పాత ఇటుక ఉండెను. బాబా దానిపై చేయి వేసి ఆనుకుని కూర్చుండువారు. రాత్రులందు దానిపై ఆనుకుని ఆసనస్థులవుచుండిరి. అనేక సంవత్సరములు ఇట్లు గడిచెను. ఒకనాడు బాబా మసీదులో లేనప్పుడు ఒక బాలుడు మసీదును శుభ్రపరచుచూ దానిని చేతిలో పట్టుకుని ఉండగా అది చేతి నుండి జారి క్రిందపడి రెండు ముక్కలైపోయెను. ఈ సంగతి బాబాకు తెలియగానే వారు మిగిలి చింతించి ఇట్లని ఏడ్చిరి. ఇటుక కాదు, నా అదృష్టమే ముక్కలు ముక్కలుగా విరిగిపోయినది. అది నా జీవితపు తోడు నీడ. దాని సహాయం వలనే నేను ఆత్మానుసంధానము చేయుచుండెడి వాడెను వాడను. నా జీవితం నందు నాకెంత ప్రేమయో దానియందు నాకంత ప్రేమ. ఈ రోజు అది నన్ను విడిచినది. ఎవరైనా ఒక ప్రశ్న అడగవచ్చును, బాబా నిర్జీవియకు ఇటుక కోసం అంత విచారపడినేలా? అందులకు హేమాడ్ పంత్ ఇట్లు సమాధానమిచ్చెను. యోగులు బీదవారికి నిస్సహాయులకు సహాయము చేయుటకి అవతరించెదరు. వారు ప్రజలతో కలిసి మసులుచున్నప్పుడు ప్రజల వలె నటింతురు. వారు మనవలే బాహ్యమునకు నవ్వెదరు, ఆడెదరు, ఏడ్చెదరు. కాని లోపల వారు శుద్ధ చైతన్యులై వారి కర్తవ్య విధులను ఎరుగుదురు. డెబ్బై రెండు గంటల సమాధి. ఇటు విరుగు ఇటుక విరుగుడుకు ముప్పై రెండు సంవత్సరములకు పూర్వము అనగా పద్దెనిమిది వందల ఎనభై ఆరవ సంవత్సరములో బాబా సీమోల్లంఘనము చేయ ప్రయత్నించెను. ఒక మార్గశిర పౌర్ణమి నాడు బాబా ఉబ్బసము వ్యాధితో మిక్కిలి బాధపడుచుండెను. దాన్ని తప్పించుకున్నటకై బాబా తన ప్రాణమును పైకి తీసుకుని పోయి సమాధిలో ఉండవలననుకుని భక్త మహల్సాపతితో నిట్లనిరి, నా శరీరమును మూడు రోజుల వరకు కాపాడుము. నేను తిరిగి వచ్చినట్లయినా సరే, లేని ఎడల నా శరీరమును ఎదురుగా ఉన్న ఖాళీ స్థలంలో పాతిపెట్టి గుర్తుగా రెండు జెండాలను పాతుము అని స్థలమును చూపిరి. ఇట్లనుచూ రాత్రి పది గంటలకు బాబా క్రింద కూలెను. వారి ఊపిరి నిలిచిపోయెను. వారి నాడి కూడా ఆడకుండెను. శరీరంలో నుండి ప్రాణము పోయినట్లుండెను. ఊరివారందరూ అచ్చట చేరి న్యాయ విచారణ చేసి బాబా చూపిన స్థలంలో సమాధి చేయుటకు నిశ్చయించిరి. కాని మహల్సాపతి అడ్డగించెను. తన ఒడిలో బాబా శరీరం నుంచుకుని మూడు రోజులు అట్లే కాపాడుచూ కూర్చుండెను. మూడు దినముల పిమ్మట తెల్లవారుజామున మూడు గంటలకు బాబా శరీరములో ప్రాణమున్నట్లు కనిపించెను. ఊపిరి ఆడ ఆరంభించెను. కడుపు కదలెను, కండ్లు తెరిచెను.
కాళ్ళు చేతులు సాగదీయుచూ బాబా లేచెను. దీనిని బట్టి చదువరుడు ఆలోచించవలసిన విషయమేమనా, బాబా మూడు మూరల శరీరమా లేక లోపలనున్న ఆత్మయా? పంచభూతాత్మకమగు శరీరము నాశనమగును. శరీరం అశాశ్వతముగాని లోనున్న ఆత్మ పరమసత్యము, అమరము, శాశ్వతము. ఈ శుద్ధ సత్తాయే బ్రహ్మము. అదియే పంచేంద్రియములను మనస్సును స్వాధీనమందుంచుకునున్నది, పరిపాలించినది. అదియే సాయి. అదియే ఈ జగత్తునందగల వస్తువులన్నిటియందు వ్యాపించి ఉన్నది. అది లేని స్థలము లేదు. అది తాను సంకల్పించుకున్న కార్యమును నెరవేర్చుటకు భౌతిక శరీరమును వహించెను. దానిని నెరవేర్చిన పిమ్మట శరీరమును విడిచెను. సాయి ఎల్లప్పుడూ ఉండువారు. అట్లనే పూర్వము గాణుగాపురములో వెలసిన దత్తదేవుని అవతారమగు శ్రీ నరసింహ సరస్వతియు వారు సమాధి చెందుట బాహ్యమునకేగాని సమస్త చేతనాచేతనములందు చేతనాచేతన చేతనములందు కూడా నుండి వారిని నియమించువారును పరిపాలించువారును వారే. ఈ విషయము ఇప్పటికీ సర్వస్వ శరణాగతి చేసిన వారికిని, మనస్ఫూర్తిగా భక్తితో పూజించు వారికిని అనుభవనీయమైన సంగతి. ప్రస్తుతము బాబా రూపము చూడ వీలు లేనప్పటికీ మనము షిరిడీకి వెళ్ళినచో వారి జీవితమెత్తు పటము మసీదులోనున్నది. దీనిని శ్యామరావు జైకర్ అను గొప్ప చిత్రకారుడును బాబా భక్తుడును వ్రాసి ఉన్నాడు. భావుకుడు భక్తుడునైన ప్రేక్షకునికి ఈ పటము ఈనాటికిని బాబాను భౌతిక శరీరముతో శరీరముతో చూచినంత తృప్తి కలగజేయును. బాబాకు ప్రస్తుతం భౌతిక శరీరము లేనప్పటికీ వారక్కడనే కాక ప్రతి చోటనా నివసించుచు పూర్వం వలనే తమ భక్తులకు మేలు చేయుచున్నారు. బాబా వంటి యోగులు ఎన్నడూ మరణించరు. వారు మానవుల వలె కనిపించినను నిజముగా వారే దైవము. బాపూసాహెబ్ జోగ్ సన్యాసము. జోగు సన్యాసము పుచ్చుకున్న కథతో హేమాడ్ పంత్ ఈ అధ్యాయమును ముగించుచున్నారు. సఖారాం హరి ఉరఫ్ బాపూసాహెబ్ జోగ్ పూణే నివాసియకు సుప్రసిద్ధ వార్కరీ విష్ణుబువా జోగ్ గారికి చిన్నాయన. పంతొమ్మిది వందల తొమ్మిదవ సంవత్సరంన సర్కారు ఉద్యోగం నుండి విరమించిన తరువాత ఆయన పీడబ్ల్యూడి సూపర్ సూపర్వైజర్గా పనిచేయుచుండెడు. వారు తన భార్యతో షిరిడీకి వచ్చి నివసించుచుండెను. వారికి సంతానము లేకుండెను. భార్యాభర్తలు బాబాను ప్రేమించి బాబా సేవయందే కాలమంతయు గడుపుచుండిరి. మేఘశ్యాముడు చనిపోయిన పిమ్మట బాపుసాహెబ్ జోగ్ మసీదులోనూ చావడిలోనూ కూడా బాబా మహాసమాధి పొందు వరకు హారతి ఇచ్చుచుండెను. అదీనూ కాక ప్రతిరోజూ సాఠేవాడాలో జ్ఞానేశ్వర్యు ఏకనాథ భాగవతమును చదివి వినవచ్చిన వారందరికీ బోధించుచుండెను. అనేక సంవత్సరములు సేవ చేసిన పిమ్మట జోగ్ బాబాతో, నేనిన్నాళ్లు నీ సేవ చేసి తిని నా మనసు ఇంకనూ శాంతము కాలేదు. యోగులతో సహవాసం చేసినను నేను బాగు కాకుండుటకు కారణమేమి? ఎప్పుడు కటాక్షించెదవు అనెను. ఆ ప్రార్థన విని బాబా, కొద్ది కాలములో నీ దుష్కర్మల ఫలితం నశించును, నీ పాపపుణ్యములు భస్మమగును. ఎప్పుడు నీవు అభిమానమును పోగొట్టుకుని మోహమును రుచి మోహము రుచిని జయించెదవో, ఆటంకములన్నిటినీ కడచెదవో, హృదయపూర్వకముగా భగవంతుని సేవించుచు సన్యాసమును పుచ్చుకొనెదవో అప్పుడు నీవు ధన్యుడవయ్యెదవు అనిరి. కొద్ది కాలము పిమ్మట బాబా పలుకులు నిజమాయెను. అతని భార్య చనిపోయెను. అతనికి ఇంకొక అభిమానమేదీనూ లేకుండటచే అతడు స్వేచ్ఛాపరుడై సన్యాసమును గ్రహించి తన జీవిత పరమావధిని పొందెను.
అమృతతుల్యమగు బాబా పలుకులు. దయాదాక్షిణ్యమూర్తియగు సాయిబాబా పెక్కుసార్లు మసీదులో ఈ దిగువ మధుర వాక్యములు పలికిరి. ఎవరైతే నన్ను ఎక్కువగా ప్రేమించెదరో వారు ఎల్లప్పుడూ నన్ను దర్శించెదరు. నేను లేక ఈ జగత్తంతయు వానికి శూన్యము. నా కథలు తప్ప మరేమియూ చెప్పడు. సదా నన్నే ధ్యానము చేయుచు నా నామమునే ఎల్లప్పుడూ జపించుచుండును. ఎవరైతే సర్వస్వ శరణాగతి చేసి నన్నే ధ్యానింతురో వారికి నేను రుణ రుణస్థుడను. వారికి మోక్షమునిచ్చి వారి రుణము తీర్చుకొనెదను. ఎవరైతే నన్నే చింతించుచు నా గూర్చియే దీక్షతో నుందురో, ఎవరైతే నా కర్పించినదే ఏమియూ తినరో అట్టివారిపై నేను ఆధారపడి ఉందును. ఎవరైతే నా సన్నిధానమునకు వచ్చెదరో వారు నది సముద్రములో కలిసిపోయినట్లు నాలో కలిసిపోదురు. కనుక నీవు గర్వము అహంకారము లేశమైనా లేకుండా నీ హృదయములో నీ హృదయములో నున్న నన్ను సర్వస్వ శరణాగతి వేడవలెను. నేననగా నెవరు, నేను అనగా ఎవరో సాయిబాబా ఎన్నోసార్లు బోధించిరి. వారిట్లనిరి, నన్ను వెతుకుటకు నీవు దూరంగా గాని మరెచ్చటికి గాని పోనక్కర్లేదు. నీ నామము నీ ఆకారము విడిచచో నీలోనే కాక అన్ని జీవులలోనూ చైతన్యము లేదా అంతరాత్మ అని ఒకటి ఉండును, అదే నేను. దీనిని నీవు గ్రహించి నీలోనే కాక అన్నిటిలోనూ నన్ను చూడుము. దీనిని నీవు అభ్యసించినచో సర్వవ్యాపకత్వం అనుభవించి నాలో ఐక్యము పొందెదవు. హేమాడ్పంత్ చదువులకు ప్రేమతో నమస్కరించి వేడునదేమనగా, వారు వినయ విధేయతలతో దైవమును యోగులను భక్తులను ప్రేమింతురుగాక. బాబా పెక్కుసారుడు ఎవరైతే ఇతరులను నిందించు నిందించుదురో వారు నన్ను హింసించిన వారగుదురు. ఎవరైతే బాధ అనుభవించెదరో ఓర్చుకొందురో వారు నాకు ప్రీతి గూర్చెదరు అని చెప్పిరి కదా. బాబా సర్వ వస్తుజీవ సముదాయములో ఐక్యమై ఉన్నారు. భక్తులకు నలుప్రక్కలా నిలచి సహాయపడెదరు. సర్వజీవులను ప్రేమించుట తప్ప వారు మరేమియునూ కోరరు. ఇట్టి శుభమైన పరిశుభ్రమైన అమృతము వారి పెదవుల నుండి స్రవించుచుండెను. హేమాడ్ పంత్ ఇట్లు ముగించుచున్నారు. ఎవరు బాబా కీర్తిని ప్రేమతో పాడెదరో, ఎవరు దానిని భక్తితో వినెదరో ఉభయులును సాయిలో ఐక్యమగుదురు. నలభై మూడు నలభై నాలుగు అధ్యాయములు సంపూర్ణములు. ఓం సాయి శ్రీ సాయి జై జయ సాయి. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు. స్వస్తి.